జిల్లా కమిటీ ఒక సంఘమే సపోర్ట్ చేయాలని చెప్పడం, అలాగే ఒక నగర సంఘం ఇతనికే సపోర్ట్ చేయాలని చెప్పడం అనేది బహు అరుదు. అందులో వైశ్యులు, వ్యాపారస్తులు ఇలా నిర్ణయం తీసుకొని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అని, ఇది ఎవరు ఇతరులు ఎవరు ఇలా చేయలేరని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. మీరే ఇంత ఓపెన్గా వచ్చి చెప్పారు, ఇది నాకు చాలా బలాన్ని ఇచ్చింది. బలానికంటే ముందు ఇక ఓడిపోయినా పర్వాలేదులే అంత అంత ఇది వచ్చింది.
సక్సెస్.
అంటే నమ్మారు కదా, నమ్మారు, నా క్వాలిటీస్ నచ్చారు, that's enough satisfaction అక్కర్లేదు.
గెలవడానికి నిన్నే తొలి అడుగు పడింది.
మీరు ఆ మాట్లాడతారు, అదే పెద్దగా హైలైట్ చేసేస్తారు.
జిల్లా కమిటీ ఒక సంఘమే సపోర్ట్ చేయాలని చెప్పడం, అలాగే ఒక నగర సంఘం ఇతనికే సపోర్ట్ చేయాలని చెప్పడం అనేది బహు అరుదు. అందులో వైశ్యులు, వ్యాపారస్తులు ఇలా నిర్ణయం తీసుకొని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అని, ఇది ఎవరు ఇతరులు ఎవరు ఇలా చేయలేరని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. మీరే ఇంత ఓపెన్గా వచ్చి చెప్పారు, ఇది నాకు చాలా బలాన్ని ఇచ్చింది. బలానికంటే ముందు ఇక ఓడిపోయినా పర్వాలేదులే అంత అంత ఇది వచ్చింది.
సక్సెస్.
అంటే నమ్మారు కదా, నమ్మారు, నా క్వాలిటీస్ నచ్చారు, that's enough satisfaction అక్కర్లేదు.
గెలవడానికి నిన్నే తొలి అడుగు పడింది.
మీరు ఆ మాట్లాడతారు, అదే పెద్దగా హైలైట్ చేసేస్తారు.
జిల్లా కమిటీ ఒక సంఘమే సపోర్ట్ చేయాలని చెప్పడం, అలాగే ఒక నగర సంఘం ఇతనికే సపోర్ట్ చేయాలని చెప్పడం అనేది బహు అరుదు. అందులో వైశ్యులు, వ్యాపారస్తులు ఇలా నిర్ణయం తీసుకొని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అని, ఇది ఎవరు ఇతరులు ఎవరు ఇలా చేయలేరని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. మీరే ఇంత ఓపెన్గా వచ్చి చెప్పారు, ఇది నాకు చాలా బలాన్ని ఇచ్చింది. బలానికంటే ముందు ఇక ఓడిపోయినా పర్వాలేదులే అంత అంత ఇది వచ్చింది.
సక్సెస్.
అంటే నమ్మారు కదా, నమ్మారు, నా క్వాలిటీస్ నచ్చారు, that's enough satisfaction అక్కర్లేదు.
గెలవడానికి నిన్నే తొలి అడుగు పడింది.
మీరు ఆ మాట్లాడతారు, అదే పెద్దగా హైలైట్ చేసేస్తారు.